So hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో నేను ఎక్కువ వాడే అంటే నేను ఎక్కువగా వాడే మెయిన్ మ్యాటర్ మెయిన్ ఎన్నుమొక్క. సో మన స్నాప్చాట్ గురించి అయితే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నానండి. సో మీరు తమిళ చూసే ఉంటారు. నేనైతే నాకు తెలిసిన కొన్ని టూల్స్ అయితే మీకు చెబుతాను. అవి ఏందని చెబుతాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, సో మీ దగ్గర అయితే ఒక ఫోటో అయితే ఉందన్నమాట. సో ఆ ఫోటో ఏంటంటే మొహం మీద కొన్ని డార్క్ స్పాట్స్ కానీ లేదంటే క్లారిటీ లేకపోవడం కానీ ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే అవి నేను చెబుతాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. సో మీకు చూసి చూపిస్తుంది చూడండి. సో మనకి ఇక్కడ ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. మన స్నాప్చాట్ ఎక్కించుకుంటే ఇక్కడ మనకి ప్లస్ బటన్ నక్కగానే ఇక్కడ మనం ప్లస్ బటన్ నక్కొచ్చు, లేదంటే చూడండి ఇక్కడ ప్లస్ బటన్ నక్కొచ్చు, లేదంటే ఓపెన్ మీద నక్కొచ్చు. నేను ప్లస్ బటన్ నక్కున్నాను. నక్కిన తర్వాత నేనైతే కొన్ని ఫొటోస్ అయితే దిగానండి. నేను మా ఫ్రెండ్ స్టూడియోలోకి వెళ్ళి దిగితే ఏంటంటే ఆయన మామూలు ఫుట్లో పంపించాడు. నేను చూసుకోవచ్చు, నాది కొంచెం మొహం కొంచెం అట్లా ఇట్లా ఉందనమాట. అప్పుడు ఏం చేయాలంటే మీరు ఏం చేస్తారంటే కొంచెం ఎక్కువగా అనిపించినప్పుడు ఏం చేయాలంటే ఇది క్లిక్ చేసుకోవాలి. చూడండి, ఇది క్లిక్ చేసుకొని దీని ఏం చేస్తారంటే జూమ్ చేసుకుంటున్నానండి. సపోజ్ నాకు ఇప్పుడు ఇది ఉంది కదా, నేను డిలీట్ చేయండి, మామూలు చూపిస్తాను చూడండి. ఇలాగ అనుకుంటే అది వెళ్ళిపోద్ది అనమాట. చూసుకోవచ్చు మీరైతే, సో ఉన్నది లేదనమాట. సో ఇలా చేసుకోవచ్చు అనమాట. సో నాకు అదే కావాలి కాబట్టి, నాకు ఉండాలి కాబట్టి అది నేనైతే అండో చేసేసుకున్నాను. సో ఇక్కడ మనకి అండో సింపుల్ ఉంటుంది అనమాట. పొరపాటు నేను నక్కినా కానీ మీరు అండో లేదంటే రెండో, సో దీని రెండుగా నక్కోవచ్చు అనమాట. నేనైతే అండో నక్కున్నాను. అండో నక్కుంటే వచ్చేసింది అనమాట. చూసుకోవచ్చు అనమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఏం చేస్తానంటే చూడండి, ఇది క్లిక్ చేసుకొని ఈ టూల్ గురించి చెప్పాను కదా. ఈ టూల్స్లో ఏంటంటే మనకి వెనకాల ఏమైనా బ్యాక్గ్రౌండ్లో ఏమైనా ఉన్నా కానీ ఇవన్నీ చేయడానికి అనమాట పోద్ది అనమాట. చూసుకోవచ్చు, నీట్గా పోద్ది. కానీ మనం చేసేదాన్ని నీట్గా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నాకు దండలు అక్కర్లేదు అనుకున్నప్పుడు దండ తీసుకోవచ్చు అనమాట. నీట్గా చేసుకుంటుంది అనమాట. కొంచెం చూసుకొని మీరు ఎంత జూమ్ చేసుకుంటే అంత మంచిది అనమాట. సో నాకు అక్కర్లేదు కాబట్టి నేను చేయట్లేదు అనమాట. చూడండి, నేను మామూలుగా బ్యాక్ వచ్చేస్తాను. బ్యాక్ వచ్చుకుంటే మనకి ఇటు వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇదేంటంటే ట్యూన్ ఇమేజ్ అనమాట. ట్యూన్ ఇమేజ్ అంటే ఏంటంటే సపోజ్ మన కలర్ అనేది కొంచెం తగ్గించుకోవాలన్నా పెంచుకోవాలన్నా కాంట్రాస్ట్ కానీ శాచురేషన్ కానీ ఎన్నిటికి అవకాశం ఉందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. షాడోస్ కానీ సో ఎన్ని పెంచుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. సో నాకు అక్కర్లేదు కాబట్టి నేను బ్యాక్ వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇదేంటంటే సెలెక్టివ్ ఏంటంటే సపోజు ఇప్పుడు సెలెక్టివ్ కలర్ అనేది కొంచెం లైట్గా ఉందనుకోండి, దాని మీద పెట్టుకొని సో ఇక్కడ మనకు ఆల్రెడీ ఒకటి వస్తుందన్నమాట. దాని మీద పెట్టుకొని ఇక్కడ శాచురేషన్ అనేది ఎక్కువ పెట్టుకుంటే చూసుకోవచ్చు నీట్గా వచ్చింది అనేది. లేదు మనకి ఫేస్ మీద పెట్టుకోవాలనుకుంటే ఫేస్ మీద పెట్టుకొని శాచురేషన్ తగ్గించుకుంటున్నాను. సో బ్రైట్నెస్ అనేది పెంచుకోవచ్చు అనమాట. అట్లా మనం నీట్గా చేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు అనమాట. అంటే ఏంటంటే ఇక్కడ ఫేస్ కలర్ కోసం, లేదంటే ఇక్కడ మనకి ఇంకోటి ఏంటంటే ప్లేస్ బటన్ నక్కుంటే ఇంకోటి ఓపెన్ అవుతుంది అనమాట. సో ఒకటి దాని మీద మీరు అన్నీ రావండి. సో మనం డిఫరెంట్ డిఫరెంట్ చేసుకోవాలన్నమాట. ఇన్ని చేసుకోవచ్చు అనమాట దీని మీద అయితే.
తర్వాత వచ్చేసరికి ఎక్స్పాండ్ అనమాట. ఎక్స్పాండ్ అంటే మీకు తెలిసే ఉంటుంది, నేను మళ్ళీ చెప్పక్కర్లేదు. సపోజ్ ఎక్స్పాండ్ అనేది ఏంటంటే ఇప్పుడు సపోజ్ మీ ఫోటోని కొంచెం పెద్ద చేసుకోవాలనుకుంటే చూడండి, నేను ఇలా చేసుకోవచ్చు అనమాట ఫోటో అనేది. సో చూసుకోవచ్చు అనమాట, ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది. అంటే మీకు ఇక్కడ నాకు టెక్స్ట్ రాసుకోవాలనుకున్నా కానీ టెక్స్ట్ రాసుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. తర్వాత దీనైతే లింక్ తీసుకొని దీనైతే ఇలా కనుక్కుంటే పోద్ది అనమాట, చూసుకోవచ్చు మీరు. సో ఇలా పోద్ది అనమాట. నాకైతే అక్కర్లేదు కాబట్టి నేనైతే అండో నొక్కున్నాను, మళ్ళీ అండో నొక్కున్నాను. అండో నొక్కుంటే మనకి హీట్ అవుతుంది వస్తుంది అనమాట. సో తర్వాత వచ్చేసరికి ఇప్పుడు మనకి ఏంటంటే మొహం మీద చెప్పాను కదా కొంచెం డార్క్ స్పాట్స్ ఉన్నాయి కదా అని, ఫోటోషాప్లో మాదిరిగా మనం కూడా చేసుకోవచ్చు అనమాట. అది ఏ విధంగా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఆల్రెడీ ఒకటి వస్తుంది అనమాట. చూడండి లోడ్ అయింది. ఇక్కడ మనం చూడండి స్మూత్ 2 వచ్చింది. స్మూత్ 2 పెట్టుకున్న తర్వాత ఇలా పై స్క్రోల్ చేస్తే ఆ క్లారిటీ 0 పెట్టుకోండి, ఆ స్మూత్నెస్ అనేది ఎక్కువ పెట్టుకోండి. ఇప్పుడు చూడండి ఎట్లా వచ్చింది అనేది. సో నేనైతే టిక్ మార్క్ ఇచ్చుకున్నానండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు చూసుకోవచ్చు అనమాట మన ఫేస్ అనేది. So after, before and after, before and after చూసుకోవచ్చు అనేది ఎంత నీట్గా వచ్చింది అనేది. సో మీరు రెమెడీ చేసుకోక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు అనమాట. సో మన దీంట్లోనే చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. అంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చిందనమాట. నేను ఎట్లా చేస్తానండి మూవీ పోస్టర్లు కూడా. సో మూవీ పోస్టర్లో ఉన్న ఫేస్ కూడా ఇలాగే చేసుకుంటాను నేనైతే, చూసుకోవచ్చు అనమాట మీరు. సో మీరు రెమెడీ చేస్తే ఏమవుద్దంటే ఓన్లీ మీ మొహం ఒకటే కొంచెం క్లారిటీ వస్తుందండి. ఈ హెయిర్ అంతా ఈ షర్ట్ అనేది ఎంత డ్యామేజ్ అయిపోతుంది. అదే దీన్ని చేసుకున్నట్టు మనకి ఆర్టిస్ట్గా నీట్గా వస్తుంది అనమాట, చూసుకోవచ్చు అనమాట. So before and after, before and after. So మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. నేనైతే బ్యాక్ వచ్చేస్తున్నాను, అండో నక్కేసుకున్నాను. అండో నక్కున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇదేంటంటే ఇప్పుడు చూడండి దీన్ని నక్కున్నాను. దీన్ని నక్కుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. మనకి ఏంటంటే ఇక్కడ కొంచెం మనకి వైట్ కావాలా, ఎక్కువ కావాలా, తక్కువ కావాలా చూసుకుంటాం, మీకు తెలుసుగా ఉంటుంది మీకైతే. సో నేనైతే చెప్పక్కర్లేదు. తర్వాత వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి మనకి ఇదే పేరు మీద ఇంకోటి ఉంటుందండి. ఇది వేరు, ఇది వేరు అనమాట. ఇదేంటంటే రౌండ్ షేప్ లాగా వస్తుంది అనమాట. ఇదేంటంటే నార్మల్గా మనకి ఫోటో మొత్తం వస్తుంది, చూసుకోండి. ఇక్కడ ఎఫెక్ట్లు ఉంటాయి అనమాట. సో ఎఫెక్ట్ మీరు ఏం దక్కుంటే అది వచ్చేస్తుంది అనమాట. సో నాకు అక్కడే కాబట్టి నేను చూపిస్తున్నాను. తర్వాత వచ్చేసరికి మళ్ళీ దీంట్లోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత ఇది ఏంటంటే డబల్ ఎక్స్పోజర్ అండి. డబల్ ఎక్స్పోజర్ అంటే మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ మీరు ఫోటో మీద టచ్ చేసుకొని మీ పిక్సార్ట్లో ఎలాగైతే వస్తుందో, లేదు మన కైన్ మన పిక్సెల్ లెవెల్ ఎలాగైతే వస్తుందో ఆ విధంగా అయితే వస్తుంది అనమాట. సపోజు నేను ఒకటి చూపిస్తాను చూడండి. నాకు ఆడ అంటే దీంట్లో పిఎన్జీలు అయితే రావండి, నేను ముందుగానే చెబుతున్నాను, పిఎన్జీలు అయితే రావన్నమాట. పిఎన్జీలు అయితే రావు, మనం ఆల్ ఫోటోలు అయితే చేసుకోవచ్చు అనమాట. సపోజు నేనైతే ఇది తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మీకు ఎంత కావాలో చూసుకొని దీని అయితే పెంచుకున్న తర్వాత మీకు ఎక్కడ కావాలో చూసుకొని అంటే చేసుకోవచ్చు అనమాట. మనకి చిన్నగా చేసుకోవాలి, పెద్దగా చేసుకోవచ్చు అనమాట. పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. తర్వాత క్లిక్ చేసుకొని దీని మీద క్లిక్ చేసుకుంటే, దీని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ మనకి వ్యూ ఎడిట్స్ అని ఉంటుందండి. వ్యూ ఎడిట్స్ మీద క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. డబల్ ఎక్స్పోజర్ మీద టచ్ చేసుకొని ఇక్కడ మీకు బ్రష్ సింబల్ పడుతుంది. బ్రష్ సింబల్ అనుకోని సో మీరు ఏం చేస్తారంటే నేను చూపిస్తాను చూడండి, దీని మీద ఇలా ఇట్లా డ్రా చేయాలండి. డ్రా చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. సో మీకు ఏది ఎక్కడెక్కడ కావాలనుకున్నారో చూసుకొని నీట్గా డ్రా చేసుకుని, నేను రాండమ్ చేస్తున్నాను కాబట్టి మీరు ఇక్కడ జూమ్ చేసుకోవచ్చు అనమాట. మన పిక్సార్ట్ కన్నా ఇక్కడ జూమ్ చేసుకోవచ్చు. నేనైతే జూమ్ చేయకుండా నార్మల్గా చేసేసుకుంటున్నాను చూడండి. సో మనం ఏంటంటే నేను చూపించడం కోసం కాబట్టి నాకు ఇంకా టైం టైం లేదు కాబట్టి నేను నార్మల్గా చేసుకున్నాను. సో మీరు ఇలా చేసుకున్న తర్వాత సో ఇక్కడ మనకి I card కనిపిస్తుందండి. క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తాయన్నమాట. ఇప్పుడు చూసుకోండి, మనం ఈ టైప్ చేసుకోవచ్చు అనమాట, మనకి నచ్చినట్టుగా చేసుకోవచ్చు. సో మీకు అంటే అప్పటికప్పటికే ఫొటోస్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇలా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇంకా మీరు ఇంకా చేసుకోవాలని చేసుకోవాలి, కానీ అయితే నార్మల్గా చేస్తున్నాను కాబట్టి సో మనం ఈ టైప్ చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను అనమాట. సో నాకు అక్కర్లేదు కాబట్టి నేను బ్యాక్ వచ్చేస్తున్నాను. సో నేనైతే డిలీట్ చేసుకున్నాను. డిలీట్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మీకు ఫ్రేమ్స్ అని ఉంటుందండి. ఫ్రేమ్స్ అంటే ఏంటంటే ఇది మీకు ఏంటంటే ఒక బోర్డర్ లాగా వస్తుంది అనమాట. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట బోర్డర్లు అనేది. సో మీరు ఇన్స్టాగ్రామ్ కోసం కానీ మంచిగా అనిపిస్తుంది చూడటానికి కూడా. అది అయిపోయిన తర్వాత నేను బ్యాక్ వచ్చేసిన తర్వాత లెన్స్ బ్లర్ తెలుసు కదా. సో మన ఫోటో అనేది ఎక్కడ తగ్గాలో చూసుకొని దాని తగ్గట్టుగా మనం అయితే లెన్స్ బ్లర్ చేసుకోవచ్చు అనమాట. సో లెన్స్ బ్లర్ తెలిసే ఉంటుంది మీకైతే. సో మీకు ఎంత కావాలో చూసుకొని దాని తగ్గట్టు మీరు పెట్టుకోవాలి, ఓకేనా. ఇదైతే తీసేస్తున్నాను. తర్వాత వచ్చేసరికి ఇంకా నేను చెప్పాల్సింది చూస్తున్నాను చూడండి. తర్వాత వచ్చేసరికి ఇదనమాట. ఏది చూద్దాం మీకైతే. ఓకే, ఇది చూద్దాం చూడండి. వైట్ బ్యాలెన్స్ చూస్తున్నానండి. వైట్ బ్యాలెన్స్ వచ్చేసరికి మనకి ఈ టైప్లో వస్తాయన్నమాట, చూసుకోండి. సో ఒకవేళ మీ ఫోటో అనేది బ్లూ కలర్లో ఉంటే దానికి ఆపోజిట్ డైరెక్షన్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే నీట్గా చేసుకోవచ్చు అండి. మనం చేసే అంటే మీకు చేసే నాలెడ్జ్ ఉంటే దీని మీద రోజు చేస్తూ ఉంటే మీకైతే వస్తుంది అనమాట. చూడండి. సో ఇందాక ఫోటో అనేది మనకి ఈ టైప్ ఉందన్నమాట. ఇప్పుడు చూడండి కొంచెం గ్లో వచ్చింది ఫోటో అనేది. సో ఈ టైప్ అనమాట. సో నేనైతే అండో చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి డీటెయిల్స్ ఉంటుంది. డీటెయిల్స్ ఏంటంటే కొంచెం ఫోటో అనేది క్లారిటీ వస్తుంది అనమాట. చూడండి కొంచెం. సో కొంచెం క్లారిటీ అనేది బ్లర్ ఉన్నా కానీ క్లారిటీ వచ్చేస్తుంది మన షార్ప్నెస్ కానీ చూసుకోవచ్చు అనమాట. సో మనకి ఈ టైప్ తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి మన ఫోటో ఎగ్జాంపుల్గా ఇలా ఉందనుకోండి, బ్లర్ బోర్గా. సో ఇలా ఉందనుకోండి, మనం ఈ టైప్ చేసుకోవడానికి అవకాశం వస్తుంది అనమాట. సో నాకు అక్కర్లేదు కాబట్టి నేనైతే బ్యాక్ వచ్చేస్తున్నానండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇట్లా మనం చూసుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయండి దీంట్లో అయితే. తర్వాత వచ్చేసరికి HDS ఇది ఉందన్నమాట. చూడండి దీంట్లో చేసుకుంటే సో మనకి ఇక్కడ మనకి చాలా రకాలు ఉంటాయండి, మనకి నచ్చిన కలర్ పెట్టుకోవచ్చు అనమాట. సో నేను చూడండి ఇలా కావాలా అలా కావాలని ఇక్కడ మనకి చాలా ఉంటాయి. నేను నా నేచర్ తీసుకున్నాను. నేచర్లో కూడా బ్రైట్నెస్ ఎక్కువ కావాలా తక్కువ కావాలా, తర్వాత వచ్చేసరికి సాచురేషన్ ఎక్కువ కావాలా తక్కువ కావాలా, ఫిల్టర్ అనేది ఎక్కువ కావాలా తక్కువ కావాలా ఏం చెప్పిద్ది అనమాట. మనకి నచ్చిన కాడ పెట్టుకోవచ్చు అనమాట. ఇది మనం రెమినీ కంటే దీంట్లో బాగా చేసుకోవచ్చు అండి. మీరు రెమినీ పట్టుకున్నారు కానీ రెమినీ కంటే బాగా చేసుకోవచ్చు దీంట్లో అయితే. ఇంకా మనకి చాలా ఉన్నాయి అనమాట. చూసుకుంటే ఇదనమాట హ్యాండ్ ఫోజ్ అని. దీని మీద క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది, మన 3D అనమాట. ఇదంతా చూసారు కదా, మన మొహం అనేది ఒకవేళ పక్కకుంటే అంటే సపోజ్ మనకు మొహం వంకర పోతే మెడ వంకర పోతే దీనైతే నీట్గా చేసుకోవచ్చు అనమాట. నేను ఎగ్జాంపుల్గా చూపిస్తాను చూడండి. సో మన ఫోటో అనేది మనకి సపోజ్ నా ఫోటో అనేది కొంచెం వంకర ఉందన్నమాట, అంటే మెడ వంకర ఉందన్నమాట. సపోజు ఇది తీసుకున్నాను. సో చూడండి నా ఫోటో అనేది కిందకు ఉందన్నమాట. చూసుకుంటే మన ఫోటో అనేది కిందకు ఉంది. దాన్ని ఏం చేసింటే హ్యాండ్ ఫోటో మీద క్లిక్ చేసుకొని సో మీ ఫోటో అనేది ఎక్కడ ఉందో చూసుకొని దాని తగ్గట్టుగా ఇలా పైకి అనుకోవచ్చు అనమాట. చూసుకొని నేను పైకి అంటున్నాను, మీకు అర్థమవుతుందో లేదో. సో నేనైతే కొంచెం పైకి అనుకున్నాను అనమాట.
అనేది కొంచెం ఇట్లా అనుకున్న తర్వాత మన నచ్చిన కాడ పెట్టుకొని కొంచెం అనేది కొంచెం పైకి వచ్చిందన్నమాట. చూసుకుంటే మీకు అర్థమవుతుంది అనమాట. చూడండి, సో ఇలా ఉన్న ఫోటో ఇలా పైకి వచ్చేసింది. చూసుకోండి, కొంచెం మీకు కొంచెం జాగ్రత్త చేసుకుంటే <laughs> ఇంకా బాగా వస్తుంది అనమాట. సో మీకు అర్థమైపోయి ఉంటుంది. చూడండి, before and after, before and after ఇలాగనమాట. తర్వాత వచ్చేసరికి ఇంకా మీకు పోర్ట్రేట్ అని ఉంటుంది. పోర్ట్రేట్లు అనేది డైరెక్ట్గా మనకి ఇక్కడ మనకి ఎన్ని చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ చెప్పాను కదా. సో ఇంకా నీకు ఇవన్నీ ఉంటాయి అనమాట. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇవి అనమాట. సెలెక్ట్ అనేది చెప్పాను కదా, సెలెక్ట్ అనేది ఇలా మనం కలరింగ్ అని ఇవన్నీ చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. చూసుకోవచ్చు, ఈ కలరింగ్ గలరింగ్ అని ఇవన్నీ చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఇట్లా చూసారు కదా, నేనైతే ట్యూన్ ఇమేజ్ గురించి చెప్పాను, డీటెయిల్స్ గురించి చెప్పాను, సెలెక్ట్ ఇమేజ్ చెప్పాను, హెల్డింగ్ చెప్పాను, బ్లాక్ వైట్ బ్యాలెన్స్ చెప్పాను, HDSP చెప్పాను. తర్వాత వచ్చేసరికి పోర్ట్రేట్ చెప్పాను. ఇలా పైకి స్క్రోల్ చేస్తే ఇది చెప్పాను, డబుల్ ఎక్స్పోజర్ చెప్పాను, హ్యాండ్ ఫోజ్ చెప్పాను, ఫ్రేమ్ చెప్పాను, లెన్స్ ఫ్లేర్ చెప్పాను. ఇప్పుడు బ్లాక్ నెట్ చూసుకుందామండి. బ్లాక్ నెట్ వచ్చేసరికి మనకి ఈ టైప్ వస్తుందన్నమాట. మీకు నచ్చిన బ్లాక్ నెట్ పెట్టుకోవచ్చు. అంటే దీంట్లో బ్లాక్ అండ్ వైట్లోనే చాలా రకాలు ఉంటాయండి, ఓకేనా. మీకు నచ్చిన కలర్ పెట్టుకోవచ్చు అనమాట. బ్లాక్ అండ్ వైట్లోనే నచ్చిన కలర్ అంటే చూసుకోండి, ఇక్కడ ఇన్ని వస్తాయంటే అన్ని వస్తాయి. లేదు ఇక్కడ మేము ఇంకా తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు, ఇవన్నీ చూసుకొని పెట్టుకోవచ్చు అనమాట మీరైతే. సో నాకు అక్కడికే బ్యాక్ వచ్చేసాను. ఇంకా చూసుకోవాలంటే ఇంకా ఉంటాయండి. టోటల్ కాంట్రాస్ట్ అని ఉంది. టోటల్ కాంట్రాస్ట్ అనేది కొంచెం మనకి చూడండి క్లారిటీ చెప్పిస్తాను అనమాట. వెనకాల చూడండి, మనకి చూసుకుంటే అబ్జర్వ్ చేస్తే గోడను చూడండి, మీకు అబ్జర్వ్ చేస్తే కొంచెం ఏంటంటే కొంచెం ఎక్కువగా క్లారిటీ తెప్పించడానికి అయితే అవకాశం అనమాట. మీరు ఎక్కువ దీంట్లోనే క్లారిటీ కోసం యూస్ చేయండి, మంచిగా వస్తుంది అన్నమాట. ఫొటోస్ కూడా హెచ్డీలో వస్తాయి, చూసుకోవచ్చు మీరైతే. సో ఇట్లా అనమాట. చూడండి, నేను చేసింది ఇప్పుడు బ్యాక్ వస్తున్నాను ఇట్లా. లేదు ఇంకా చేసుకోవాలంటే ఇంకా దీంట్లో చాలా ఉంటాయండి, మనం చేసుకోవాలి. కానీ ఇదేంటంటే పోజ్ అనమాట. సో మీకు ఎలా కావాలనేది చూసుకొని పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే ఒక పోస్టర్ మాదిరిగా లేదంటే ఇట్లా అట్లా చేసుకోవడానికి కూడా అవకాశం ఉందన్నమాట. చూసారు కదా, మన ఫోటో అనేది ఒక వంకర కనుక ఉన్నా కానీ సో మనం చేసుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. చూసుకోండి, నేనైతే ఇట్లా మీరు సరిగ్గా చేసుకుంటే ఇంకా బాగా వస్తుందండి ఫోటో అనేది. సో చూసుకుంటే బాగా వస్తుంది అన్నమాట దీంట్లో. సో ఇలాగనమాట. తర్వాత వచ్చేసరికి ఇంకా మనకి బ్రష్ అనేది, బ్రష్ అంటే ఏంటంటే ఇలాగ సపోజ్ మనకి ఇక్కడ షాడో అనేది ఎక్కువ ఉంది కదా, సో దీని మీద మనం సెలెక్ట్ చేయలేకపోయినప్పుడు ఏం చేయాలంటే ఇలా బ్రష్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, సో మనకు బ్రష్ అనేది వచ్చేస్తుంది. సో మనం నీట్గా చేసుకోవచ్చు అనమాట బ్రష్ అనేది. కానీ మీరు చూసుకొని చేసుకోండి. ఎక్కువ సినిమా వాళ్ళు ఉపయోగిస్తారండి ఇలాగ అంటారు సినిమా వాళ్ళు అయితే. సో మనం కూడా సినిమా వాళ్ళలాగా చేసుకోవచ్చు అవకాశం ఉందన్నమాట. సినిమా వాళ్ళు అయితే ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవటం కానీ ఇట్లా అనుకోవటం కానీ చేస్తూ ఉంటారు వాళ్ళు. సో మనం కూడా అలాగే చేస్తున్నాం, చూసారు కదా. సో ఇలా మీరు కూడా చేసుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. సో నాకు అక్కడికే బ్యాక్ వచ్చేసినాను. సో ఇవన్నీ చెప్పాను కదా, ఇట్లా మీరు ఏదైనా సరే వాడుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఇది చూద్దాం ఒకసారి. చూసారు కదా నీట్గా వచ్చిందో. ఇదేంటంటే జస్ట్ మన ఫేస్ మీద కొంచెం గ్లో అనేది చెప్పేస్తుంది అనమాట. సో గ్లో అనేది. సో వీడియో అయితే ఇది గాయస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.